నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళాలన్నా, ఇండియా నుంచి కువైట్కు వెళ్ళాలన్నా సరే కానీ 99% వరకు మనం చూసుకుంటే కానీ 100% వరకు విమాన మార్గాన్ని అయితే చాలామంది ఎంచుకుంటూ ఉంటారు. అలాగే విమాన మార్గంలో మనం టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత ఉన్నట్లుండి ఒకసారి విమానాలు రద్దు అవుతూ ఉంటాయి. చాలా తక్కువ సార్లు మాత్రమే విమానాలు రద్దు చేస్తూ ఉంటారన్నమాట. వాతావరణం కావచ్చు, లేకపోతే రకరకాల కారణాల వల్ల విమానాలు రద్దు అవుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనం చూసుకుంటే ట్రావెల్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను డబ్బు అడిగితే కానీ రీఫండ్ చేయడానికి లేట్ చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో డబ్బు ఎగరగొడుతూ ఉంటారన్నమాట. అలాగే ఆన్లైన్లో ఎవరైనా బుక్ చేసుకుంటే కానీ వాళ్లకు ఆన్లైన్లో టికెట్ క్యాన్సిల్ అయిన తర్వాత డైరెక్ట్ కంపెనీనే మనం చూసుకుంటే ఆన్లైన్ ద్వారా బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బును బదిలీ చేస్తూ ఉంది. ట్రావెల్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో మీ డబ్బును రీఫండ్ చేయడానికి నిరాకరిస్తే మీ డబ్బును తిరిగి పొందాలంటే కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ట్రావెల్ ఏజెంట్ల దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినా కానీ వాళ్ళు కంపెనీ డబ్బు ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని చెప్పేసి రకరకాలుగా అయితే డబ్బు ఇవ్వడానికి నిరాకరిస్తూ ఉంటారు. అటువంటప్పుడు మీరు టికెట్ బుక్ చేసుకున్నప్పుడు మీకు ఒక రసీదు అయితే ఇస్తారనమాట. టికెట్ మరియు ఆ యొక్క రసీదు, ట్రావెల్ ఏజెంట్ యొక్క సమాచారాన్ని మీరు తీసుకొని డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్లో మీరైతే కంప్లైంట్ ఇవ్వవచ్చు అనమాట. Director general of civil aviation అధికారులకైతే మీరు కంప్లైంట్ ఇస్తే కానీ వెంటనే వాళ్ళు స్పందించి ట్రావెల్ ఏజెంట్ల మీద చర్యలు తీసుకొని మీ యొక్క డబ్బును మీకు రీఫండ్ అందిస్తారు. స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్లు అయితే కనపడుతూ ఉన్నాయన్నమాట. 24744256, 24710683. ఇవి కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని వినియోగదారులకు సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్లు అన్నమాట. మీరు కానీ ఫోన్ చేసి నేను పలానా ట్రావెల్ ఏజెంట్ దగ్గర టికెట్ తీసుకున్నాను, అలాగే విమానం రద్దయిపోయింది, కానీ టికెట్ డబ్బు తిరిగి ఇవ్వమంటే రీఫండ్ చేయడం లేదని చెప్పేసి మీరు మీ యొక్క వివరాలన్నీ పూర్తిగా తెలపాలన్నమాట. నేను పలానా రోజు టికెట్ బుక్ చేసుకున్నాను, టికెట్ రసీదు అలాగే టికెట్ అన్నీ నా దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, కానీ నాకు పలానా ట్రావెల్ ఏజెంట్ మీరు డబ్బు వెనక్కి ఇవ్వడం లేదని కంప్లైంట్ చేస్తే కానీ వెంటనే వాళ్ళు స్పందించి ట్రావెల్ ఏజెంట్లు మనం చూసుకుంటే వాణిజ్య పరిశ్రమల శాఖ కింద వాళ్ళైతే లైసెన్స్ పొంది ఉంటారు కాబట్టి వాణిజ్య పరిశ్రమల శాఖకు మీ యొక్క ఫిర్యాదునైతే పంపించి ఆ అధికారులు ఆ యొక్క ఏజెంటునైతే సంప్రదించి మీ యొక్క డబ్బునైతే మీకు ఇప్పించి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.